అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మనమందరం గ్రూప్లో ఉన్న యూనియన్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది అని సిగ్గువిడిచి బయటకు వచ్చి చెప్తే కనీసం ఒక్కరు కూడా నిలబడే సాహసం కూడా ఎవరు చేయలేకపోతున్నారు. అలాంటి చేతకాని వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అంత చేతకాని వాళ్ళు ఉన్నారు. కనీసం యూనియన్ వాళ్ళు కానీ, యూనియన్ మెంబర్ కానీ ఆడపిల్లకి ఇంత జన్ అన్యాయం జరిగి ఎన్ని రోజులు అవుతుంది, కంప్లైంట్ ఇచ్చి ఇన్ని రోజులు అవుతుంది, మనం ఏం చేసాం, ఏ రకంగా రెస్పాండ్ అయ్యాం, ఏ రకంగా రియాక్ట్ అయ్యాం, ఏ రకంగా నిలబడ్డాం? కనీసం కనీసం ఆ పిల్ల పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, తను ఎలా ఫేస్ చేసింది, ఎలా బాధపడుతుంది, మనం ఏ రకంగా నిలబడాలి, ఆ అమ్మాయికి ఏ సపోర్ట్ ఇవ్వాలి, ఏ రకంగా న్యాయం జరిగేలాగా మనం నిలబడాలి అన్న ఆలోచన ఎవ్వరికీ లేదు ఇక్కడ, ఎవరికీ లేదు. ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఆ అమ్మాయి ఎంత ఫేస్ చేసి ఉంటుంది, ఎంత బాధపడి ఉంటుంది, ఎంత నరకం చూసి ఉంటుంది. శ్రీను దేవర అనే సెక్రటరీ ఆ నా కొడుకు నన్ను బ్లాక్మెయిల్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి రూమ్ వరకు రప్పించుకొని నాతో అసభ్యంగా ప్రవర్తించి ఈ రోజున వాడి తప్పేమీ లేదు అని, నాదే తప్పని, నేనే వెళ్ళానని ఇన్ని రకాలుగా నా మీద నిందలు వేస్తున్నాడు, ఇన్ని రకాలుగా నిందలు వేస్తున్నాడు. ఒక ఆడపిల్లని వాడుకుందామని చూసి బయటకు వచ్చేసరికి ఒక ఆడపిల్ల మీద నిందలు వేసి వాడు దర్జాగా బతుకుతున్నాడు. ఈరోజు ఒక ఆడపిల్లని ఇంత అన్యాయం చేసి కూడా వాడు బతుకుతున్నాడు. కానీ వాడిని మనం ఏం పీకలేకపోతున్నాం. అలాంటి సమాజంలో బతుకుతున్నాం మనం. ఒక ఆడదాని ఏడుపుతో ఒక ఆడదానికి అన్యాయం చేసిన వాడు నాకేంటి అనుకుని బతుకుతున్నాడు. కానీ దీన్ని అడగడానికి, నిలబడ్డానికి ఒక్కడు కూడా ముందుకు ముందుకు రావట్లేదు, ఒక్కడు కూడా ముందుకు రావట్లేదు. ఒక అమ్మాయి పడే బాధ ఏంటి? సెక్సువల్ హెరాస్మెంట్ అనేది ఒక అమ్మాయికి చిన్న విషయం కాదు, ఒక అమ్మాయికి చిన్న విషయం కానే కాదు. ఆ అమ్మాయి ఎంత ఫేస్ చేసి ఉంటుంది, ఆ అమ్మాయి ఎంత బాధపడి ఉంటుంది, ఆ అమ్మాయి ఎంత నరకం చూసి ఉంటుందో మీకు తెలుసా? మీకు తెలుసా? మీకెవ్వరికి తెలియదు. ఒకటి ఒక అమ్మాయికే తెలుస్తుంది, ఒక అమ్మాయికే తెలుస్తుంది. చెయ్యాల్సినవన్నీ చేసేసిన చేసేసి వాడికి తెలియదు, మగాడికి తెలియదు. ఆ బాధ ఏంటో ఆడదానికే తెలుస్తుంది. దయచేసి అర్థం చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి, నా కోసం నిలబడండి.
నేను తప్పు చేయలేదు. నన్ను బ్లాక్‌మెయిల్ చేసి, నాకు బెదిరించి, నన్ను వాడుకోవాలని చూశాడు. నన్ను ఒక రకమైన టార్చర్ చేశారు. ఏ రకంగా ఆధారాలు ప్రూఫ్ లేకుండా నన్ను ఇలా ఈరోజు నన్ను ఒంటరి దాన్ని చేసేశాడు. అలాంటి మృగాన్ని ఈరోజు మనం ఊర్లో చూస్తున్నాం. మృగాలు ఉండవలసిన చోట ఉండకుండా మనుషుల మధ్య తిరుగుతుంటే అలాంటి వాడి చుట్టూ మనం తిరిగి వాడికి సపోర్ట్ చేస్తున్నాం. దయచేసి ఆ ఆడపిల్లకి న్యాయం జరిగేలాగా చూడండి. నేను వాడి వల్ల చాలా అన్యాయం అయిపోయాను. ఇది భరిస్తూ నేను బ్రతకలేకపోతున్నాను. నా వల్ల అవ్వట్లేదు. దయచేసి నాకు సపోర్ట్ ఇవ్వండి.